శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం ముప్పై మూడవ శ్లోకంలో శివుడిని ఆరాధిస్తూ ముక్తిని పొందవచ్చు అని తెలుసుకుందాం. ముప్పై నాలుగవ శ్లోకంలో ఆ శివుడు ఎవరు అంటే సాక్షాత్తు పరబ్రహ్మయే అని మనకు అక్కడ వివరించారు. ఇక ముప్పై ఐదవ శక్తి, ఈ శ్లోకంలో ఆ దివ్యశక్తి పరబ్రహ్మ ఏది ఉన్నా లేకున్నా తాను ఉంటుంది. సకలమున మూల కారణముగా సకలానికి ఆధారమై అన్నిటా అంతటా తానే ఉండి చిత్శక్తిగా చైతన్యమైన వాటిలో జడశక్తిగా జడమైన వాటి యందు ఉంటూ జడాత్మికగా పిలువబడుతూ ఆ దైవం యొక్క ఆరు గుణాలని, దివ్యమైన భవ్యమైన ఆరు గుణాలని ఈ శ్లోకంలో మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవత కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగా ఇది మే చిత్తే స్మరామ్యన్వహం. యోగక్షేమ దురంధరస్య, మనం ఆరాధిస్తున్న పరమేశ్వరుడు ఎవరు అంటే యోగక్షేమాలను ఇవ్వటంలో దురంధరుడు అంటున్నారు. యోగం అంటే మనం కోరుకుంటూ ఉన్న వాటిని మనకి ప్రసాదించటం. ఆ తర్వాత క్షేమం అంటే మనము ఇంతకుముందు ఏవైతే సంపాదించుకున్నామో పొంది ఉన్నామో వాటిని రక్షించటం. అలా యోగం క్షేమం రెండిటిని ఇచ్చేవాడు అని. అంతరార్థంగా ఏంటి అంటే యోగం అంటే పరమాత్మలో చేరటం. ఈ పరమాత్మలో చేరటానికి, పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవటానికి మనకి ఇంద్రియాలు శరీరం సహకరించాలి. ఈ క్షేమాన్ని కూడా తానే ఇవ్వాలి. అది ఇక్కడ అంతరార్థంగా చెప్పబడుతుంది. సకల శ్రేయ ప్రదోద్యోగినో అన్నారు. అంటే సకల శ్రేయస్సులు కలిగించే ఉద్యోగి. స్వామివారు ఒక ఉద్యోగం పెట్టుకున్నారంట. అదేంటి అంటే మనకు సకల శ్రేయస్సులను కలిగించటం. దృష్టాదృష్టమతోపదేశ కృతినో, దృష్టం అంటే ఐహికం, అదృష్టం అంటే ఆముష్కికం. ఈ రెండు ఉపాయాలను మనకి చెప్పటంలో సమర్థుడైన వారు. అంటే ఎలా వెళ్తే మనం బాగుంటాం, ఏ పని చేస్తే బాగుంటాం, దేనివల్ల పుణ్యం వస్తుంది, దేనివల్ల మనకి పాపం వస్తుంది, ఇవన్నీ కూడా అంతరంగంలో ఉండి స్వామి మనల్ని నడిపిస్తారు. బాహ్యాంతర వ్యాపిన, అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. మనకు తెలిసిన విషయమే. మన లోపల బయట పిండాండంలోనూ బ్రహ్మాండంలోనూ అంతటా వ్యాపించిన ఆ పరమాత్మ. సర్వజ్ఞస్య అన్నీ ఎరిగి ఉండటం, మన యొక్క రాక పోకలు, పాపపుణ్యాలు, మన యొక్క గతం, మన యొక్క భవిష్యత్తు, రాబోయే టైంలో మనం ఎలా ఉంటాం, ఇంతకుముందు ఎలా ఉన్నాం, అన్నీ ఎరిగి ఉన్న ఆ పరమాత్మ దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా అంటున్నారు. అంటే పరమాత్మ గురించి నాకు ఇంతకన్నా ఏం తెలియాలి అంటున్నారు. ఇది చాలు నా యొక్క యోగక్షేమాలు చూసేవారు, సకల శ్రేయస్సులను కలిగించటమే ఉద్యోగంగా పెట్టుకున్నవాడు, ఏది దృష్ట ఏది అదృష్ట నాకు ఉపదేశించేవారు, సర్వము బాహ్యం అంతరం అంటే పిండాండం బ్రహ్మాండం అంతటా తానే అయి వ్యాపించి ఉన్నవారు, సర్వజ్ఞస్య అన్నీ తెలిసినవాడు, నా పట్ల దయ కలిగి ఉన్నవాడు. కనుక ఆయనను పరమాంతరంగుడిగా శంభో త్వం పరమాంతరంగా ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం, నా చిత్తంలో ఉంచుకుని నిరంతరం నిన్ను స్మరించుకుంటూ ఉంటాను, అనునిత్యం నిన్ను స్మరించుకుంటాను అని ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి విందాం. శివా, ఆశ్రితులైన వారి యొక్క యోగక్షేమాల భారాన్ని మోసేవాడవు, సమస్తమైన శ్రేయస్సులను అనుగ్రహించేవాడవు, ఇహము పరమునకు కావలసినవన్నీ కూడా బోధించేవాడవు, నిపుణుడవు, లోపల వెలుపల అంతటా వ్యాపించి ఉన్నవాడు, దయా సముద్రుడవు. అయినా నీ గురించి నాకు ఇంతకంటే తెలియవలసినది ఏముంది? శంకరా, నీవు నాకు మిక్కిలి ఆత్మీయుడవు అని అనుదినం నా హృదయంలో నిన్ను స్మరించుకుంటూ ఉంటాను.